అందాల తార, అభినయ రాణి, డ్యాన్స్లో దూసుకెళ్లే డైనమైట్ ఇది ఎవరో కాదు, మన sreeleela. ప్రతి సినిమాతో తన డాన్సింగ్ స్కిల్స్, ఎమోషన్స్, గ్లామర్తో ప్రేక్షకులను మాయ చేస్తూ యూత్ ఐకాన్గా నిలిచింది. ఇప్పుడు స్టార్డమ్కి కొత్త నిర్వచనం మన sreeleela. పెళ్లి సందడి సినిమాతో telugu ప్రేక్షకులకు దగ్గరైంది. తన నటనతో, డ్యాన్స్తో అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నది. మే ముప్పై ఒకటి అంటే ఈరోజు sreeleela గారు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కొన్ని అందమైన ఫోటోలు షేర్ చేశారు. అయితే sreeleela గారి makeup artist big day sreeleela అని చెప్పి ఒక ఫోటో షేర్ చేశారు. తర్వాతి ఫోటోలో కమింగ్ సూన్ అని చెప్పి లీలా గారు పోస్ట్ చేశారు. ఈ వేడుక ఆమె పెళ్ళికి సంబంధించిందా లేక వేరే ఏదైనానా? ఈ విషయం గురించి, తన పెళ్లి గురించి లీలా నుంచి కానీ ఆమె టీం నుంచి కానీ మనకి ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ మనకి రాలేదు. కానీ ఆ ఫొటోస్ చూసిన వాళ్ళు sreeleela అప్పుడే పెళ్లి చేసుకుంటుందా అని షాక్ అవుతున్నారు. ఫొటోస్ చూస్తే మాత్రం ట్రెడిషనల్ ఈవెంట్లానే అనిపిస్తుంది. కానీ అందరూ అనుకుంటున్నట్లుగానే నిజంగానే ఎంగేజ్మెంట్ జరిగిందా లేదా? ప్రస్తుతం sreeleela మనందరికీ ఇచ్చిన ఈ షాక్ నుంచి బయటపడాలంటే అసలు విషయం తను మాత్రమే చెప్పాలి.